అందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు ప్రత్యేకంగా మా పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు, సీనియర్ నాయకులు చంద్రమోహన్ రెడ్డి గారు, అలాగే మరి ఇంట్రడక్షన్ అవసరం లేని మన హీరో రఘురామకృష్ణరాజు గారు, దాంతోపాటు బీజేపీ ఫ్లోర్ లీడర్గా పనిచేసి మాతో పాటు ఎమ్మెల్యేగా చేసి మళ్ళీ ఇప్పుడు కంటెస్టింగ్ క్యాండిడేట్ బీజేపీ నుంచి ఇక్కడ కృష్ణకుమార్ రాజు గారు, నలుగురు కలిసి ఈరోజు మీతో మాట్లాడటం చాలా సంతోషం అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నేను ఒక టూ మినిట్స్ మాట్లాడిన తర్వాత వాళ్ళ పెద్దలందరూ మాట్లాడతారు. ముఖ్యంగా మొన్న పదమూడో తారీఖు పోలింగ్ అయిన తర్వాత ఆ పోలింగ్ సరళి కానీ పోలింగ్ ముందు జరిగిన పరిణామాలు కానీ చూస్తూ ఉంటే ఎన్నిక అనేది ఏకపక్షంగా కూటమి వైపు ప్రజలు మొగ్గు చూపారనేది మనకు అర్థమవుతా ఉంది. దానికి అంతకు ముందు జరిగిన పోస్టల్ బ్యాలెట్లో కానీ, అలాగే హైదరాబాద్ నుంచి బెంగళూరు, చెన్నై నగరాల నుంచి ప్రజలు ట్రైన్స్లో, బస్సుల్లో ఏలాడుతూ వాళ్ళు వచ్చిన తీరు, టోల్ గేట్స్ దగ్గర రద్దీ, ఇవన్నీ సంక్రాంతి పండుగ తలపించే విధంగా ప్రజలు వచ్చి ఓట్లేసిన విధానం కానీ, అలాగే పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ ఎక్కడ చూసినా కూడా గతంలో కంటే కూడా two three percent minimum extra, కొన్ని చోట్ల అయితే టెన్ పర్సెంట్ లెవెన్ పర్సెంట్ కూడా ఎక్స్ట్రా పోలైంది. అంటే ప్రజల్లో ఒక కసి, ఈ ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా బై బై చెప్పాలన్న ఒక ఆలోచన, వాళ్ళ కసి ఆ ఓటింగ్లో కనిపించింది. వీటన్నిటితోటి అంతేకాకుండా మనం పోలింగ్ అయిన తర్వాత కూడా నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధేశ్వరి గారి ఆదేశాల మేరకు మొత్తం రివ్యూలు కూడా చేసుకుంటే బూత్ వైజ్ కూడా అనాలిసిస్లో ఎక్కడ చూసినా కూడా ఒక పాజిటివ్ వేవ్ కూటమికి కనిపించిన విషయం మనం చూస్తూ ఉన్నాం. అయితే దీన్ని డైవర్ట్ చేస్తూ వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మొన్న లండన్ వెళ్ళే ముందు ఆయన పీకే టీం ఏదైతే ఐప్యాక్ టీం ఉందో ఐప్యాక్ టీంతో మాట్లాడినప్పుడు ఆయన చేసిన కామెంట్స్ కానీ ప్రజలు షాక్ అవుతారని చెప్పాడు. ప్రజలు, దేశం కూడా డెఫినెట్గా మేము కూడా అంటా ఉన్నాం, ఎందుకంటే ఖచ్చితంగా షాక్ అవుతారు, ఎందుకంటే ఆ రిజల్ట్స్ అంత ఏకపక్షంగా కూటమి వైపు రాబోతా ఉంది. ప్రజలు, దేశంతో పాటు జగన్మోహన్ రెడ్డి కూడా గ్యారెంటీగా షాక్ అవుతాడు, ఎందుకంటే ఆయన ఊహించని విధంగా ఫలితాలు రాబోతా ఉన్నాయి. దాంతోపాటు ప్రత్యేకించి విశాఖపట్నంలో వైవి సుబ్బారెడ్డి గారు కానీ, మరి అలాగే బొత్స సత్యనారాయణ గారు కానీ గత ఏడు రోజులుగా వాళ్ళు ఆడుతున్న మైండ్ గేమ్ చూస్తే చాలా నవ్వు వస్తూ ఉంది మాకు. జూన్ తొమ్మిదిన విశాఖపట్నంలోనే తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు ప్రమాణ స్వీకారం, అలాగే స్టేడియం పోయి ఏర్పాటు చూడటం కోసం స్టేడియం వెళ్తా ఉంటాం, అలాగే స్టార్ హోటల్స్ బుక్ చేసామని చెప్పడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే అందరూ నవ్వుకుంటా ఉన్నారు. ఒక పక్క అన్ని సర్వేలు దేశంలో ఉండే ప్రెస్టీజియస్ సంస్థలు అన్ని ఆల్ సెఫాలజిస్టులు మొత్తం కూడా ఎన్నికల్లో రేపు కూటమి కనువిజయం సాధించబోతా ఉంది అని చెప్పి ఒక పక్క చెప్తా ఉంటే, ఓటింగ్ సరళి చూసిన అందరూ కూడా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు ఈ విధంగా డైవర్ట్ చేయడం అనేది చాలా నవ్వులాటగా అందరూ ఫీల్ అవుతూ ఉన్నారు. దాన్ని ఎవరు కూడా సీరియస్ తీసుకోలేదు. చాలా చోట్ల అయితే క్యాడర్లు ఆల్రెడీ సరే ఆల్రెడీ దాని మీద వాళ్ళు చేతులు ఎత్తేసేసి వాళ్ళ నాయకులు కూడా మొత్తం అంతా జారుకోవడం జరిగింది. మరి ఈ విధంగా ఉన్న నేపథ్యంలో వాళ్ళు పోస్ట్ పోలింగ్ పోలింగ్ రోజు ఎలాగా వైసీపీ పార్టీ నాయకులు ఇది చేస్తూ ఉంటారు, కానీ పోస్ట్ పోలింగ్ కూడా వాళ్ళ దాడులు కానీ వాళ్ళ వైఖరి చూస్తూ ఉంటే అర్థమవుతుంది. నిన్న మనకి ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిది వీడియో ఒకటి వైరల్ అయింది, ఒక ఈవీఎం మిషన్ని డైరెక్ట్గా క్యాండిడేటే బూత్లోకి వెళ్ళి ఎంత ఓపెన్గా అతను దాన్ని ధ్వంసం చేస్తున్నాడంటే అది వాళ్ళ ఫ్రస్ట్రేషను, వైసీపీ నాయకులు కంటెస్టెడ్ క్యాండిడేట్లకి ఆ ఫ్రస్ట్రేషను క్లియర్గా కనిపిస్తూ ఉంది. మరి దీని మీద ఈసీ కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటుంది. పోస్ట్ పోలింగ్ కూడా తాడిపత్రి కావచ్చు, పల్నాడు కావచ్చు, లేకపోతే మిగతా రాయలసీమలో కొన్ని ప్రాంతాలు కావచ్చు. చివరికి ఒక పబ్లిక్ పల్స్ ఏంటంటే, మేము కూడా మన పోలింగ్ రోజు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ ఓటేయడం కోసం మా ఎంఈపీ బూత్లోకి వెళ్ళాం. వెళ్ళి ఎందుకంటే మిగతా కాన్స్టిట్యూన్సీలోకి వెళ్ళాలి కాబట్టి వెళ్తే పబ్లిక్ మమ్మల్ని అప్పటికే రెండు మూడు వందల మంది క్యూలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా సార్ మీరు వేసి వెళ్ళి వెళ్ళండి సార్, మీరు వెళ్ళి అక్కడికి మళ్ళీ కాన్స్టిట్యూన్సీకి వెళ్ళాలి కదా అని చెప్పని వాళ్ళు దగ్గరుండి వాళ్ళు మమ్మల్ని లోపల తీసుకెళ్ళి వాళ్ళు క్యూ కాకుండా మమ్మల్ని లేదు ఉంటానంటే కూడా వద్దని చెప్పి వాళ్ళు మమ్మల్ని దగ్గర లోపల తీసుకెళ్ళి ఓటు ఏజెంట్ పంపించారు. సేమ్ ఇన్సిడెంట్ తెనాలిలో ఎమ్మెల్యే నేను రిక్వెస్ట్ చేసి లోపలికి వెళ్తాను కూడా పబ్లిక్ ఒప్పుకోకుండా బలవంతంగా వెళ్తుంటే అతని మీద దాడి చేసి ఫిజికల్గా అతను కొట్టే పరిస్థితి వచ్చిందంటే పబ్లిక్ మూడ్ ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా కేవలం నాలుగో తారీఖు దాకా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని చేసినా కూడా పబ్లిక్ తీర్పు ఏంటో ఆల్రెడీ బాక్స్లో నిక్షిప్తమై ఉంది. మరి అది ఖచ్చితంగా ఎన్డీఏ కూటమికి ఫేవరబుల్గా రాబోతా ఉంది. మళ్ళీ ఏదైతే వాళ్ళు చెప్తా ఉన్నారో తొమ్మిదో తారీఖు, ఆ తొమ్మిదో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు కాదు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర మూడో ముఖ్యమంత్రిగా మళ్ళీ ఆయన ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. అలాగే విష్ణుకుమార్ రాజు గారు, చంద్రమోహన్ రెడ్డి గారు, నేను, మన రఘు నలుగురు కూడా కంటెస్ట్ చేస్తున్నాం ఎమ్మెల్యేలుగా. నలుగురు కూడా అసెంబ్లీలో అడుగు పెట్టబోతా ఉన్నాం. దీన్ని ఘంటాపథంగా చెప్పగలం. అందరూ కూడా మంచి మెజారిటీతో ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలవబోతా ఉన్నారు. Thank you, thank you very much.
మీరు.
రెండు నిమిషాలని పది నిమిషాలు మాట్లాడారు.
కాలేదు తెద్దలూరు.
ఇప్పుడు మనం ఒక సినిమా పోతాం. ఆ సినిమా మూడు గంటలు విలన్ విలన్తో కూడా ఉండే అరాచక శక్తులు ప్రజల్ని, హీరోని వాళ్ళకి నరకం చూపిస్తారు. ఆఖరాని క్లైమాక్స్లో ప్రజలందరూ తిరగబడి, హీరో తిరగబడి వాడు ఆ విలన్కి
కోరాడు రాజు భీమిలి ఇన్ఛార్జ్.
శుభం రాస్తారు.
ఏం నిమిషాలు
అంటే అంతటితో ఎండ్ వాళ్ళ జీవితాలు. రాజకీయ ఈ ఐదేళ్ళు ఎంత అరాచకాలు చేశారో వాటికి క్లైమాక్స్లో తిరిగి వాళ్ళకి చావుని చూపిస్తారు, రాజకీయ చావుని. అది ఇప్పుడు ఈ ఐదేళ్ళు జరిగింది ఏంటంటే ఫైవ్ ఇయర్స్ అరాచకాలే, దుర్మార్గాలే. అయిపోయింది మీ సినిమా. రేపు నాలుగో తేదీ ప్రజలు మీకు సినిమా చూపిస్తారు. జరగబోయేది అది. ఇప్పుడు ఐప్యాక్ దగ్గరికి పోయే టీం దగ్గరికి ఐప్యాక్ టీం సర్వేలో ఇంత వచ్చిందయ్యా, నువ్వు గెలుస్తున్నావు, వైసీపీకి ఇన్ని ఎంపీలు వస్తున్నాయి, ఇన్ని ఎమ్మెల్యేలు వస్తున్నాయని చెప్పాలా? ఈయన పోయి జగన్మోహన్ రెడ్డి ఐప్యాక్ టీంకి ఇన్ని వస్తున్నాయి మనకేం చెప్తే వాళ్ళు చప్పట్లు కొట్టేది ఏంది? ఇది నాకేం అర్థం కాలే. అందుకని ఆయనకి బుర్ర చెడిపోయింది. ఇప్పుడు చూసాము మాచర్ల, తాడిపత్రి ఇవన్నీ చూసాము. వాటన్నిటికీ రేపు ఫోర్త్ చూపిస్తారు, ఓటు రూపంలో చూపిస్తారు మీకు. ఇంకోటి ఏంటంటే
చాలా పాయింట్లు ఉన్నాయి.
ఆయన గ్రేట్ అగ్రికల్చర్ మినిస్టర్, ఆయన శాఖ మూతపడిపోయింది. వ్యవసాయ శాఖ లేదు, నీటిపారుదల శాఖ లేదు, రాష్ట్రంలో ఐదు మంది డిప్యూటీ సీఎంలు ఉండరు. ఎవరినన్నా కదిలించండి, ఫలాని శాఖ ఎవరు, ఫలాని డిప్యూటీ సీఎం ఎవరు, అగ్రికల్చర్ మినిస్టర్ ఎవరు, ఆయన ఆయన ఎక్కడున్నాడు? అరగంట మినిస్టర్, ఇరిగేషన్ మినిస్టర్. శాఖలన్నీ మూతపడిపోయినాయి, వ్యవస్థల్ని కుప్పగూల్చి. ఇప్పుడు ముఖ్యమంత్రులు మారుతారు, ప్రభుత్వాలు మారుతాయి. శాసనసభలో, నిండు శాసనసభలో మెజారిటీ గవర్నమెంట్ ఏదైతే అలికేషన్, బడ్జెట్ అలికేషన్ ఫైనాన్షియల్ ఇయర్కి చేస్తుందో ten percent plus or minus implement అవుతాయి. బట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో వాటికి వాల్యూ లేదు, అసెంబ్లీకి వాల్యూ, చట్టసభకి వాల్యూ లేదు. ఐపీఎస్లు, ఐఏఎస్లు ఆ బిళ్ళలు మీ బూట్ కాళ్ళ కింద నలిగిపోయినాయి. సరే, ఇప్పుడు ఆయన వ్యవసాయ శాఖ మంత్రి, నా బ్లడ్ కావాలంట, నా రక్తం టెస్ట్ చేయించాలంట. నేనేమంటానండి, ఇతను ఆయన డూప్ మాస్టరు, ఏది నేను ఏది మాట్లాడితే నా రక్తంలో కల్తీ మద్యం లేదు, నా రక్తంలో నకిలీ పత్రాలు లేవు, ఇల్లీగల్ మైనింగ్ లేదు, నాకు ఇచ్చిన పోర్ట్ఫోలియోలో శాఖలు మూతేసుకున్నది లేదు, అందుకని నువ్వే పంపించాయా. ఈరోజు సింహాచలం స్వామి దర్శనానికి వచ్చే సాయంత్రానికి మెడ్రాస్ పోయి నెల్లూరుకి వస్తా. నీ ఎవరు ఏ హాస్పిటల్ కావాలంటే నీ వైసీపీ హాస్పిటల్, నీ సాక్షి గ్యాంగ్ని పంపించు, నా రక్తం పరీక్ష చేయించుకో, ఏముంటుందో చూసుకో. ఏముంటుంది? ఒకే మాట ఒకే బాట, నీతి నిజాయితీ ఉంటాయి. ఆస్తులు కాదు, ఉన్నాయన్నీ బాగుంగొట్టుకున్నాం, అయినా నా రక్తంలో అదే ఉంటుంది. నీ మాదిరిగా దోపిడీ ఉండదు. ఆయనకి ఇప్పుడు నేను వచ్చి రక్తం టెస్ట్ చేయాలంట. మన కర్మ. ఇటువంటి వాళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్లో ఉండారు. నేను అందుకే చెప్తున్నా, నెల్లూరుకి సాయంత్రానికి చేరతా, నీ ఇష్టం వచ్చిన పంపించి నా రక్తం పరీక్ష చేయించుకో, నాకేం అభ్యంతరంలే, నిన్ను చూసి భయపడేదిలే.
రాజుగారు మాట్లాడారా?
ఎక్స్పెక్ట్ చేయట్లేదు సార్ మీ దగ్గర నుంచి. ఆ, మీరు చెప్పేదే మొత్తం అంతా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
అంతే. సరే, ఏదేమైనా గతంలో ఎన్నోసార్లు ఇందాక గంటా గారు చెప్పినట్టు ఓటింగ్ పర్సంటేజ్ పెరిగితే అది ప్రభుత్వ వ్యతిరేకత అనేది almost eighty percent of the ఎలక్షన్స్లో నిరూపితమైంది. అంతేకాకుండా ఉద్యోగస్తులు ఎప్పుడైతే ఒక వ్యవస్థ మీద తిరగబడితే ఆ ఎలక్షన్లో నెగ్గిన దాఖలాలు అయితే నూటికి నూరు శాతం కూడా లేవు. ఉద్యోగస్తుల వ్యతిరేకత ఉన్నప్పుడు కారణాలు ఏంటో మనం ఓపెన్గా మీడియాలో మాట్లాడుకోక్కర్లేదు, కానీ కారణాలు కూడా అందరికీ తెలుస్తాయి. ఆ ప్రభుత్వం వచ్చిన దాఖలాలు లేవు. ఈ రెండు కారణాలని మనం కలుపుకుంటే hundred percent full proof Jaganmohan Reddy అనే వ్యక్తి రాజకీయ చిత్రపటంలో ఈ ఎన్నిక తరువాత ఉండటం అన్నది జరగదు. జగన్మోహన్ రెడ్డికి స్పష్టంగా తెలుసు అతను ఎత్తిపోయాడని. కాకపోతే ఏ పద్నాలుగు వేల కోట్లయితే ఎన్నికలకి ఒక రోజు ముందు గతంలో ఆరు నెలల ముందు నొక్కిన బట్టల తాలూకు డబ్బులు రిలీజ్ చేయాలనుకున్నాడో దాన్ని ఇతర కాంట్రాక్టర్లకి ఇరవై ఐదు పర్సెంట్ కమిషన్ తీసుకుని వెనక్కి లాక్కునే వాళ్ళకి ఇవ్వటం కోసం మనం వస్తున్నాం. ఎందుకంటే అధికారులతో ఇంకా తప్పులు చేయించాలి. అధికారి తప్పులు చేయాలంటే ఇతడు మళ్ళీ వస్తాడని ఒక కాన్ఫిడెన్స్ ఉండాలి. కాబట్టి అధికారుల్ని బ్లఫ్ చేయడానికి ఒక బ్లఫ్ మాస్టర్ లాగా ఏదో అక్కడ ఒక చిన్న సీన్ క్రియేట్ చేసి మనం వస్తున్నామని చెప్పి వెళ్ళాడు. అధికారుల మీద ప్రెషర్ పెట్టి ఏదో పేమెంట్లు క్లియర్ చేయాలని చూశారు. అది కొద్దిమంది అధికారులు ఏదన్నా ఇంకా తప్పు చేసే వాళ్ళు ఉంటే చేయొచ్చు తప్ప అందరికీ కూడా క్లియర్గా అర్థమైంది అతని చాప్టర్ క్లోజ్ అయిపోయిందని. పోస్ట్ పోల్ సర్వేలు కూడా పూర్తిగా అనుకూలంగా ఉన్నాయి. నేను గతంలో చెప్పా, నూట ఇరవై ఐదు స్థానాలకి ఒక్క స్థానం కూడా తగ్గదు. ఎప్పుడు విధి అనుకూలించకపోతే, అనుకూలిస్తే నూట యాభై స్థానాలు దాటినా కూడా ఆశ్చర్యపోవలసిన అవసరం ఏమాత్రం లేదు. మీకు దాడులు చేసిందంతా ఎవరో స్పష్టంగా అర్థమైంది. నిన్న సాయంత్రం నాలుగు గంటలకు కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ప్రెస్ మీట్లో ఈ ఈవీఎంలు బద్దలు కొడతాలు ఇవన్నీ కూడా తెలుగుదేశం వాళ్ళు చేశారు, వాళ్ళు మా గెలుపుని తట్టుకోలేక ఈ బ్రహ్మారెడ్డి గారి మీద ఆఖరికి మరి సేవకు కూడా హాని చేయని వ్యక్తి కృష్ణదేవరాయలు, కృష్ణదేవరాయలను కూడా ఆ ఫ్యాక్షనిస్ట్ లిస్టులో కలిపి పిన్నెల్లి చాలా దారుణంగా కామెంట్లు చేసిన కొద్ది గంటల్లో పాప అతని చరిత్ర రాజకీయంగా అంతమవుతుందని అతను అనుకోలే. మరి రాత్రి తొమ్మిది గంటలకల్లా అతను చేసిన విధ్వంసం డైరెక్ట్గా మీడియాలో కళ్ళకు కట్టినట్టుగా వచ్చింది. ఎంత దారుణంగా అతను బాక్సుల్ని బద్దలు కొట్టాడో. మరి అటువంటి వ్యక్తిని మీరు చూశారు, జగన్మోహన్ రెడ్డి ఆ బస్ టూర్లో తిరిగినప్పుడు ఎక్కడ పెద్దగా జనం లేరనుకోండి, వెళ్ళినప్పుడల్లా ప్రతి వాడిని సౌమ్యుడు, మంచివాడు ఇలా మాట్లాడేవాడు. పిన్నెల్లి గారిని కూడా రామకృష్ణ చాలా మంచివాడు, ఇప్పటికే మంచి పదవి ఇచ్చా, ఇంకా మంచి పదవిలో పెడతా, మంచివాడు కాబట్టి ఓట్లేయండి అన్నాడు. ఎంత మంచివాడో తెలిసిపోయింది, నిన్న టీవీలో దొరికేశాడు. ఇలా లేపి బద్దలు కొట్టి, సరే ఒక అతను ఒక తెలుగుదేశం కార్యకర్త రైతు అనుకుంటా, పెద్ద ఆయన పంచి కట్టుకుని లింగి లింగిలో రామకృష్ణారెడ్డిని అటాక్ చేయడానికి వెళ్తే సరే తప్పించుకున్నాడు.
పెద్ద ఆయన.
ఆ తర్వాత అతను తలబదలు కొట్టాడు. హింస చేసేది వాళ్ళు, కానీ పేపర్లో రాసేది తెలుగుదేశం వాళ్ళు హింసకు పాల్పడుతున్నారు, తెలుగుదేశం వాళ్ళు ఓడిపోయారని చెప్పి ఎలా చేస్తున్నారు. ఈ రోజు సాక్షి చూశాను, అసలు రాష్ట్రాల దీని గురించి అని. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్, నేనెంత రెండు రెండు గంటల దూరంలో ఉన్నా ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తా, పోలీసులు ఏదో రిక్వెస్ట్ చేశారు దూరంగా ఉండు నీకు మంచిది కాదన్నారని వెళ్ళానని చెప్పి ఆ స్టేట్మెంట్ రాశాడు తప్ప ఇతను బద్దలు కొట్టిన వ్యవహారాలు ఇవేమీ రాయలేదు. హింసకు రెడీ అవుతున్న తెలుగుదేశం పార్టీ బ్యాలెట్ బాక్సులు ఫోటో వేసి బ్యాలెట్ బాక్సులు అన్నింటినీ విధ్వంసం చేయాలని, ఓడిపోతున్నందుకు అల్లరి సృష్టించడం కోసం తెలుగుదేశం పార్టీ రెడీగా ఉందని చెప్పి ఇవాళ సాక్షి హెడ్లైన్. ఏ రోజైనా సరే మీరు చూస్తే ఆడేం చేద్దాం అనుకుంటున్నాడో, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారో దాన్ని తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయాలనుకుంటున్నట్టు, వీళ్ళు అరికట్టాలనుకుంటున్నట్టు రాయటం. మీకు వైసీపీ ప్లాన్ ఏంటో తెలియాలంటే సాక్షి పేపర్ చదవాలి. తెలుగుదేశం వాళ్ళు ఇది చేయబోతున్నారంటే ఆడ చేసేస్తాడు. అలాగా వక్రీకరించి వార్తలు రాస్తున్నారు. ఎన్ని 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 వేషాలు వేసినా ప్రజలందరికీ కూడా అర్థమైంది. ఇక ఐప్యాక్ వాళ్ళకి చెప్పాడని చెప్పి వాళ్ళు ఈయనకి చెప్పాలి, వీళ్ళకి ఈయనకి, మరి ఈయన వాళ్ళకి చెప్పాడు అక్కడికి వెళ్ళి. అది పక్కన పెడితే మీకు విశాఖపట్నంలో పారిశ్రామికవేత్తలు సదస్సు జరిగింది. ఆ పారిశ్రామికవేత్తలు ఎవరండి? వాళ్ళందరూ ఐప్యాక్ టీమే. మహిళా పారిశ్రామికవేత్తలు అంటే వాళ్ళే. ఆ తర్వాత మరి కొంతమంది లబ్ధిదారులు మరి గెటప్పులు మార్చి కొంతమంది లబ్ధిదారులు జగన్మోహన్ రెడ్డి వలన నాకు ఇది వచ్చింది, నేను నా జీవితాంతం, నేను నా పిల్లలు వాళ్ళ పిల్లలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రుణపడి ఉంటాం. ఆయాసం వేసింది మళ్ళీ వీళ్ళే. అక్కడ ఐప్యాక్లో వాళ్ళు నిజంగా సర్వే చేస్తున్నారా? ఐప్యాక్ సర్వే టీం కూడా మరి ఆర్టిస్టులతోనే నడిపిస్తున్నారా? పారిశ్రామికవేత్తలు వాళ్ళే, లబ్ధిదారులు వాళ్ళే, సర్వే చేసేది వాళ్ళే. దీన్ని బట్టి అదంతా ఒక డ్రామా కంపెనీ. ఆ డ్రామా కంపెనీకి ప్రజలు తెర దింపేశారు. ఇంకా మళ్ళీ ఆ కంపెనీ వాళ్ళు ఇటుకేసి రారు. ప్రశాంత్ కిషోర్ కూడా స్పష్టంగా చెప్పాడు. గతంలో ప్రశాంత్ కిషోర్ అంత ఇంత అని చెప్పి వీళ్ళే అన్నారు. ఇప్పుడేంటి ప్రశాంత్ కిషోర్ ఆడేమన్నా సత్యబాబు గారు ఇవాళ కామెంట్ కూడా వచ్చింది. జగన్మోహన్ రెడ్డి ఏమో వెళ్ళేటప్పుడు నూట యాభై ఒకటి కన్నా ఎక్కువ సీట్లు వస్తాయని వెళ్ళాడు. గతంలో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అనేవాడు. కానీ మళ్ళీ నిన్న బొత్స సత్యనారాయణ గారు ఆయన కామెడీ చేస్తారు యాక్చువల్గా, ఎందుకంటే ఆయన మాటల్లో డబుల్ మీనింగ్ ఉంటుంది. ఆయన తిట్టాడో పోడాడో అర్థం కాదు. నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వస్తాయన్నాడు. మళ్ళీ మీరు వాళ్ళ పేపర్స్ వస్తే one seventy five out of one seventy five మేము నెగ్గుతున్నాము అని చెప్పి సత్యబాబు గారు నిన్న చెప్పారు. అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి, ఆయన కావాలని చెప్పి ఆ డైలాగ్ వేసి ఇది ఎత్తిపోయిందిరా అని చెప్పి చెప్పకనే ఆయన చెప్పాడు. సరే, విశాఖపట్నంలో మనం చూస్తున్నాం కదా, విశాఖపట్నంలో ఆయన ఏంటి ప్రమాణ స్వీకారం చేస్తానంటున్నారు, అది ఇది అని. చూద్దాం. నాకు తెలిసి నేను నిన్నే చెప్పా, విశాఖపట్నంలో అంటూ వాళ్ళు సరదాగా అసలు ఆ రోజుకి అసలు నాలుగో తారీఖు తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎక్కడుంటాడో ఎవరికి తెలియదు. ఒకవేళ ఒకటో తారీఖు వస్తే చాలామంది అనుకునేది ఆయన లండన్లో జిమ్ చేస్తూ ఉంటే కాలు బెనుగుతుందని. సో వేరే హాస్పిటల్కి వెళ్ళి కొంచెం టైం తీసుకుని ఐదో తారీఖు తర్వాత నాలుగు నాలుగు రిజల్ట్లు తేడాగా వస్తాయి. ఆ తర్వాత మరి ఎక్స్టెండ్ చేసుకుంటారా ఏం చేస్తారో తెలియదు. ఒకవేళ వస్తే ఐదో తారీఖుకి మళ్ళీ ఆయన బెంగళూరు వెళ్తారా, మళ్ళీ సిబిఐ కోర్టులో పర్మిషన్ తీసుకుని ఫారెన్ వెళ్తాడా? తొమ్మిదో తారీఖు అయితే ఆయన అయితే ఉండడు. డమ్మీ ప్రమాణ స్వీకారం ఏమన్నా చేయాలి అంటే మరి ఈ లోకల్లో పెద్ద ఆయన కాబట్టి బొత్స సత్యనారాయణ గారు రూమ్లన్నీ బుక్ చేశారు కాబట్టి ఎవరన్నా వస్తే హోటల్స్ బుక్ చేశారండి ఆల్రెడీ. ఎందుకంటే మనం జనరల్గా వెరిఫై చేస్తాం, హోటల్ కూడా బుక్ చేశారా అంటే వీళ్ళు గ్యారంటీగా నమ్మకం ఉందిరా అని చెప్పి కొంతమంది అన్న అనుకుంటారని చెప్పి అవన్నీ కూడా ఊరికే పకడ్బందీగా స్కెచ్ ప్రకారం వేసుకున్నారు తప్ప వాళ్ళు నెగ్గే ప్రసక్తే లేదు. అతి దారుణమైన పరాజయాన్ని వాళ్ళు చవి చూస్తున్నారు. ఇది నేనేదో నోటి మాటగా చెప్పట్లేదు, అంకెలు లెక్కలు ప్రజాభిప్రాయంతో సహా చేతిలో పెట్టుకునే చెప్పింది. సో కాబట్టి
కాదు, జే బ్రాండ్ వాళ్ళు చెప్పారు.
వాళ్ళు ఎత్తిపోయారు.
ఆ జే బ్రాండ్ తాగినోడు ఒక్కడు ఓటు
అసలు ఓటేసేవాడు మందు తాగినవాడు ఎవడో వేయడు.
వాళ్ళు ఇలాగ అయ్యారు.
ఇప్పుడు ఆరోగ్యశ్రీ చూశారు కదా, ఆరోగ్యశ్రీకి మూడు వందల కోట్లు బిల్స్ ఉంటే ఆ డాక్టర్లు ఇప్పటికే ఎప్పుడు బిల్స్ రావాలి, ఆ కమిషన్ ఇరవై ఐదు పర్సెంట్ వాళ్ళు ఇవ్వరు కాబట్టి వేరే బిల్స్ క్లియర్ చేస్తున్నారు. మొత్తం ఆరు నెలల క్రితం నొక్కిన బటన్కి డబ్బులు లేవు, ఆరోగ్యశ్రీకి డబ్బులు లేవు. మరి ఎంత అప్పు చేశారు, అది ఏమైంది అంటే వాళ్ళ సొంత నొక్కుడికి వెళ్ళిపోయింది అనేది ప్రజలందరికీ కూడా అర్థమైంది. ఇంకెప్పుడు మొహాటాలు లేవు, ఏమీ లేవు. అందిన కాడికి ఈ ఇరవై రోజుల్లో ఈ పదిహేను రోజుల్లో వేసుకుంటాం పోవటం అనేది పెట్టుకున్నారు. చీఫ్ సెక్రటరీ గారిని ఇప్పటికైనా మార్చాలి అనేది మా డిమాండ్. ఎందుకంటే కౌంటింగ్ రోజు కూడా చాలా అక్రమాలకి వాళ్ళు రెడీ అయ్యారు కాబట్టి చూడబోతే మరి చాలా చోట్ల చీఫ్ సెక్రటరీ గారి కంట్రోలే ఈసీ మీద ఉందా అన్నట్టుగా మరి చాలామంది ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నారు. ఆ అప్రదిష్ట ఈసీకి కూడా మంచిది కాదు. కాబట్టి ఈ పది రోజులైనా ఆ చీఫ్ సెక్రటరీ గారిని ఆ పదవి నుంచి తీసి పక్కన పెడితే సజావుగా కౌంటింగ్ జరిగే అవకాశాలు ఉన్నాయి. లేదంటే ఎంతమంది పోలీసులను పెట్టి ఎంత చేసినా సరే ప్రభుత్వం చీఫ్ సెక్రటరీ అలా చేయటం మంచిది కాదు. మాకు దర్శనానికి టైం అవుతుంది. మా సోమిరెడ్డి గారు చాలా అడాడుగా ఉన్నారు, ఆయన ముందు మాట్లాడేశారు కాబట్టి ఇక మేము కూడా బయలుదేరుతాం.
సార్ సార్ ఇంకోటి, ఎన్నికల తర్వాత రాష్ట్రంలో పలు చోట్ల హింస జరిగింది.
అది కాన్ఫిడెన్స్ కాదమ్మా. Subbareddy is the most intelligent guy. సుబ్బారెడ్డికి ఎత్తిపోయిందని తెలుసు, చాలా మందికి చెప్పాడు కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ స్కెచ్ మీరు అందరూ చెప్పాలరా అని చెప్పాడు కాబట్టి పాపం అతని చేతిలో పావుగా చెప్తున్నాడు తప్ప, మీరు ఎక్కడైనా కలిసినప్పుడు ఏంటి సార్ అన్నారంటే లైట్ తీసుకోమని మీకే చెప్తాను. అంతా ఉంటుంది గ్యాస్.
సార్, రెండు పార్టీల అధినేతలు కూడా ఇంత హింస జరిగిన
అలాంటిది విదేశీ విహారాలకి పేరెంట్ బిడ్డ ఎలా వెళ్తారని జేడీ లక్ష్మీనారాయణ.
ఎవరైనా అదే మాట అంటారు.
ఒక్క నిమిషం అయిపోయింది, అందరూ ముందుకే
లక్ష్మీనారాయణ గారికి ఆయన అంతరంగం పూర్తిగా తెలుసు. ఎవరైనా కూడా అదే మాట అంటారు. రోమ్ నగరం తగలబడతా ఉంటే పిడేలు వాయించాడంట నీరో చక్రవర్తి. ఆ నీరో చక్రవర్తికి బాబులు అంటాడు జగన్మోహన్ రెడ్డి.
సార్ పిన్
కావాలని అతను బయటికి వెళ్ళినప్పుడే ఇలాంటి విధ్వంసాలన్నీ ప్లాన్ చేస్తాడు. గతంలో బయటికి వెళ్ళాడు, స్కెచ్ చేసుకున్నాడు, చంద్రబాబు నాయుడు గారిని అక్రమంగా అరెస్ట్ చేశారు. బయటికి వెళ్ళాడంటే ఇప్పుడు మీకు హత్య చేసేవాడు ఒక ఎలిపి కోసం ఏదో హాస్పిటల్లో జాయిన్ అవుతాడు, బోల్ సినిమాల్లో చూసాం కదా, అదే మోడల్ ఈ జగన్మోహన్ రెడ్డిది కూడా. ఏదో ప్లాన్ చేశాడు, వీళ్ళందరినీ ఈ హింసకి అన్నింటికి స్కెచ్ చేసుకుని వెళ్ళాడు.
సార్ సాక్షాత్తు పిన్నెల్లి ఈవీఎం ధ్వంసం చేస్తూ వీడియో కానీ మొత్తం అన్నింటినీ దొరికాడు.
అంతా కుట్ర.
ఎటువంటి చర్య తీసుకోవాలంటారు సార్?
రెండు సంవత్సరాల కారాగార శిక్ష అయితే ఉంది చట్టంలో. ఆ రెండు సంవత్సరాల కారాగార శిక్ష విధిస్తూ అతన్ని డిస్క్వాలిఫై చేయాలి. రెండు సంవత్సరాలు అయిపోతే ఎలాగో డిస్క్వాలిఫై అవుతాడు అతను. ఇంకా సుమంగల్ సినిమాలో నాగేశ్వరరావు ఎలాగా పనికిరాడు, ఏదైనా ఎన్నికలకైతే పనికిరాడు. అలాగా
సార్, సుబ్బారెడ్డి గారు ముహూర్తం కూడా.
సరే టీడీపీ నుంచి చెప్పారు అంటే సంయమనం పాటించమని టీడీపీ నుంచి.
ఇచ్చి ఇచ్చాను. సంయమనం పాటించండి, వాళ్ళు రెచ్చగొట్టినా మీరు రెచ్చిపోవద్దని చెప్పి ఫస్ట్లోనే చెప్పాం.
అంటే మరి మా అధినాయకుడు ఆయన ఆయన అవుట్ ఆఫ్ కంట్రీ వెళ్ళారు. బట్ అంతా ఇక్కడ గంటా గారు చెప్పారు, మా ఊర్లో మేము చెప్పాం, పాలిట్ బ్యూరో సభ్యులు చెప్పారు, అచ్చెన్నాయుడు గారు చెప్పారు.
అన్ని అన్ని చోట్ల చెప్పాం, వాళ్ళు కావాలని రెచ్చగొడతారని కూడా చెప్పాం.
మరి ఆయన ఊర్లో లేనప్పుడు అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర అధ్యక్షుడు, ఆయన క్లియర్గా చెప్పారు.
సార్ ఏంటి సార్ మీరు గెలిచిన తర్వాత మళ్ళీ రిటర్న్ గిఫ్ట్ ఏమైనా ఉంటుందండి?
ఇవ్వకుండా ఎందుకుంటామండి, లావైపోతాం, ఇప్పటికే లావుగా ఉన్నాం, ఇచ్చేస్తాం, గాయం చేస్తాం.
అంటే ఎలా ఉంటుంది?
చూడండి,
అంటే వాళ్ళు ఏం చేశారో మీరు అలాగే చేస్తారు సార్.
అలా ఎందుకు చేస్తాం? చట్టపరంగా చేస్తాం. వాళ్ళు చట్ట విరుద్ధంగా చేశారు, మేము చట్టపరంగా చేస్తాం.
ఓకే.
సార్
చూడండి, మీకు ఎక్కువ టైం అక్కర్లా, నెల రోజుల్లో చూపిస్తాం.
సార్ వాయిస్ కూడా ఒకటి ఇమిటేట్ చేశారు ఇప్పుడు.